వచ్చేసి ఒడిబియ్యం జబ్బల నోము, సారెగుల్లల నోము గురించి చెప్తున్నానండి, చూడండి. ఓడిబియ్యం జబ్బాలు ఇలాంటివి స్టీల్వి ఒక పదమూడు తెచ్చుకోవాలి. ఓడిబియ్యం జబ్బాలు, సారె గంపలు, సారెగుల్లలు అని కూడా అంటారు. రెండు ఒకేసారి నోముకోవాలి మనం. అందుకోసం అని చెప్పి మనకు ఓడిబియ్యం కోసం ఇట్లా స్టీల్వి చిన్న చిన్న జబ్బాలు దొరుకుతాయి. ఇంత సైజ్ సరిపోతాయి. కావాలంటే మీరు కొంచెం చిన్న సైజ్ అయినా తెచ్చుకోండి, మీ ఇష్టం అది. ఇలాంటివి పదమూడు జబ్బాలు కావాలి. మనము సారగుల్లల కోసం ఇట్లాంటి ప్లాస్టిక్ బుట్టలు దొరుకుతాయి కదా, ఇలాంటివైనా కొంచెం చిన్న సైజ్ అయినా పర్వాలేదు. పదమూడు స్టీల్ జబ్బలు, పదమూడు ప్లాస్టిక్ గుల్లలు కావాలి. మనం మొత్తం ఇరవై ఆరు కావాలి. వీటి కోసం మనం ఒక కిలో బియ్యం సపరేట్గా పెద్ద జబ్బలో తీసుకొని దాంట్లో కొంచెం పసుపు నూనె కలిపి బియ్యం రెడీ చేసుకొని రెడీ చేసుకొని జబ్బలలో పదమూడు లీటర్లలో ఒక చిన్న గ్లాస్ తీసుకొని కొలతతోని ప్రతి ఒక్క దాంట్లో ఒక గ్లాస్ అలా వేసేసేయండి. ఇలా పసుపు బియ్యం వేసుకొని రెడీగా పదమూడు లీటర్లు పోసి పెట్టుకోండి. పదమూడు జబ్బలు ఒకేసారి లైన్గా పెట్టుకొని ఇలా వేసుకున్న తర్వాత వీటిలో వేయాల్సిన ఐటమ్స్ నేను చూపిస్తానండి. ఇవన్నీ మనం వీటిలో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మనకు పదమూడు సెట్లు కావాలి. మీకు అవి ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను మీకు. వీటి కోసం అండి దువ్వెనలు కావాలి. ఇలా చిన్న ఈ దువ్వెనల ప్యాకెట్ దొరుకుతుంది మనకి బేగం బజార్లో ఉంటే ఎక్కడైనా మనకు నోములు అమ్మే దగ్గర దొరికిపోతాయి. దువ్వెనలు కావాలంటే వాళ్ళే ఇస్తారు, ప్లాస్టిక్ సామాన్లు వాళ్ళ దగ్గర. ఇలాంటివి తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ థర్టీ రూపీస్ అట్లా ఉంటుంది, పదమూడు వస్తాయి దాంట్లో నోములు. ఇలాంటివి తెచ్చుకుంటే ఈజీగా ఉంటుంది. లేదు అని అంటే దొరకకపోతే ఇట్లాంటివి పెద్దవైనా తెచ్చుకోండి. ఇవి కొంచెం మనకు కాస్ట్ ఎక్కువ పడతాయి. మనకు పదమూడు కావాలి కాబట్టి ఇలాంటివి అయితే బెటర్. ఇంకొకటి అద్దాలు కావాలి, ఇలాంటివి లేదంటే ఇలాంటివి. ఒక పదమూడు అద్దాలు, పదమూడు దువ్వెనలు, పోకలు పదమూడు, పదమూడు పసుపు కొమ్ములు, పదమూడు ఖర్జూర పండ్లు. దీనికోసం అండి చిన్న ఇట్లా కుంకుమ డబ్బాల కోసం ఇలాంటి డబ్బాలన్నా తెచ్చుకోండి ఈ సైజులో. లేదనంటే ఇంకా చిన్న సైజులో ఇట్లా ప్యాకెట్ ఉంది, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఇస్తున్నారు. ఇలాంటివైనా తెచ్చుకోండి, చాలా చిన్నగా ఉన్నాయి. ఇవైనా పర్వాలేదు, ఇవైనా పర్వాలేదు. కొంచెం పెద్ద సైజు కావాలంటే ఈ సైజు ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి మనకి, ఎయిటీ రూపీస్ పడుతుంది నోమిది. ఇవైతే థర్టీ ఫార్టీ రూపీస్లో వస్తాయి. మనకు పదమూడు కావాలి కాబట్టి ఇలాంటివి తెచ్చుకుంటే బెటర్. ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి ఇలాంటివి తెచ్చుకుంటే బెటర్. మనకి దువ్వెనని ఇలా చెక్కవి కూడా దొరుకుతున్నాయి, మీరు వీలైతే ఇలాంటివైనా తెచ్చుకోండి చెక్కవి. మన ఇలాంటి చెక్కవి కూడా ఉన్నాయి అక్కడ, ఇవన్నా తెచ్చుకోండి. ఓకేనా. తర్వాత మనము ఒక క్లాత్ తీసుకొని ఇట్లా మలుపుల్లా చేసుకోవాలండి, త్రిభుజాకారంలో పదమూడు చేసుకోవాలి మొత్తం. మీ ఇష్టం సైజ్, మీ జబ్బని బట్టి సైజ్ మీ ఇష్టం, పెద్దదా చిన్నదా అనేది చూసుకొని చేసుకోండి.
అలాగే మనకి మెయిన్ లక్కాకు నల్ల పూసలండి. ఇవి కూడా మనకు ప్యాకెట్ దొరుకుతుంది. ఒక దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక లక్కకు ఒకటి నల్ల పూసలు వేద్దాము. అలా అయితే బాగుంటుంది. పదమూడు పదమూడు, అవి పదమూడు ఇవి పదమూడు కావాలి. చిన్నగా ఇలా ఉంటుంది. ప్యాక్ అన్న పొట్లం కట్టన్నా దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పదమూడు పదమూడు ఇవి కూడా. ఇప్పుడండి ఇప్పుడు నేను ఒక జబ్బలో వేసి చూపిస్తాను అసలు ఎలా వేసుకోవాలనేది. ఇప్పుడు ఇలాంటి బియ్యం పదమూడుట్లలో ఇలా అయినా పోసి పెట్టుకోవాలి. వేసుకు పోసుకున్న తర్వాత ఒక దువ్వెన, ఒక కుంకుమ డబ్బా, ఒక అద్దం, ఒక పోక, పసుపు కొమ్ము, ఖర్జూర పండు, ఒక మలుపు. ఇవి మనం దీంట్లో వేసుకోవాల్సినవి. మనము లక్కాకు నల్ల పూసలు కూడా ఒక్కొక్కటి పొట్లం కట్టన్నా లేకపోతే డైరెక్ట్ అన్నా దీంట్లో వేసేసుకుందాం. ఒక లక్కాకు ఒక నల్ల పూస డైరెక్ట్ నేను దీంట్లో వేసేస్తున్నాను. ఒక్కొక్క లక్కాకు ఒక నల్ల పూస కూడా వచ్చేసింది దీంట్లోకి. అంతే, ఇన్ని ఐటమ్స్ దీంట్లో వేయాలి. ఇంతే అండి. సేమ్ ఐటమ్స్ ఇలా పదమూడు సెట్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక్కొక్క ఐటమ్ ఇలా పదమూడు సెట్స్ చేసుకొని ఇవి మనకి ఓడిబియ్యం జబ్బాల కింద పెట్టుకోవాలి. ఇప్పుడు సారే గుల్లలు చూపిస్తాను మీకు. సారే గుల్లల కోసం మనం గుల్లలు పెట్టుకుంటాం కదా, వాటిలో కానీ మనకి ఒక గరిజె, రెండు సకినాలు, లేదా ఒక సకినం రెండు గర్జెలు, ఏదైనా సరే మొత్తం మూడు పెట్టుకోవాలి. ఒక గర్జె అన్న పెట్టుకోండి, రెండు సకినాలన్నా పెట్టుకోండి, లేకపోతే ఒక సకినం రెండు గర్జెలన్నా పెట్టుకోండి. ఇలా మనం సార పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అన్నీ పసుపు కుంకుమ పిండి ఇట్లా ప్యాకెట్స్ చేసుకొని పెట్టుకోవాలి. మనము పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. మనకు పదమూడు పదమూడు కావాల్సి వస్తుంది. పసుపు, కుంకుమ, బియ్యం పిండి, ఈ మూడు ఐటమ్స్ కావాలి మనకి. దీంట్లో పెడతాం. ఇలా ప్యాక్ చేసి పెట్టుకోండి గిన్నెలో అన్నీ పదమూడు పదమూడు పెట్టేసుకున్నారంటే కంటిన్యూగా అన్నిట్లలో పెట్టేసుకోవచ్చు, రెడీగా ఉంటాయి మనకి. అలా పసుపు, కుంకుమ, బియ్యం పిండి, సారే. వీటితో పాటు ప్రతి దాంట్లో మనకి రెండు బ్లౌజ్ పీసులు, లేదా మీకు చెప్పాను కదా బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్. మనకు ప్రతి సెట్లో ఇలా ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్ కూడా పెట్టుకోండి.
కుడకలు, రెండు కుడకలు. ఇలా ప్రతి సెట్కి మనకు ఒక బ్లౌజ్ పీస్, ఒక కర్చీఫ్, రెండు కుడకలు. ఇది వచ్చేసి మన కోడి బియ్యం జబ్బ, సారెగుళ్ళ. ఇది వచ్చేసి మనకు జాకెట్ పీస్, ఒక కర్చీఫ్, రెండు కుడకలు. ఇలా ఒక సెట్ మొత్తం ఇలా రెడీ అవుతుంది. ఇదంతా ఒక సెట్. ఇలాంటివి మనం పదమూడు సెట్లు చేసుకోవాలి. పదమూడు సెట్లు చేసుకొని గౌరమ్మని ఒకే ఒక గౌరమ్మని పెట్టి నోముకోవాలి. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.